Hi everyone, please subscribe to my channel. ఈరోజు చూడండి, నేనైతే ఎంతో టేస్ట్గా అయితే దొండకాయ తాలింపు అయితే చేశాను. ఇది మనకి వైట్ రైస్లోకి కానీ చపాతీ అలాగే పూరీలకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి నేను ఎలా చేశానో. చూడండి, మా చెట్టు కాసిన ఫ్రెష్ దొండకాయలు అయితే 1 కిలో అయితే తీసుకున్నాను నేను. మా చెట్టు కాసినటివి ఈ దొండకాయలు అయితే. వీటిని నీట్గా 2 టైమ్స్ వాష్ చేసుకొని బాగా అయితే చూడండి నీట్గా బాగా వాష్ చేసిన తర్వాత రౌండ్ షేప్లో అయితే ఈ దొండకాయలు అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించి పెనం పెట్టి అందులో తగినంత అయితే ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ అంత జీలకర్ర, అలాగే మనం పక్కనైతే మీడియం సైజ్ ఎర్రగడ్డ, ఒక 2-3 పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకుని 4-5 కరివేపాకు రెబ్బలు అయితే తీసుకోవాలి. ఇవన్నీ ఆయిల్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే ఇవి వేగాల్సిన పని లేదు మనకి. ఆయిల్ కొంచెం కొద్దిగా వేడైన తర్వాత అన్నీ ఇలా వేసుకోవాలి. ఎందుకంటే మనము ఇవి వేయించినామంటే ఎక్కువ వేయించడం వల్ల మనకి దొండకాయ ముక్కలు ఫ్రై చేసేటప్పుడు అందులో ఇవి వేస్తే మాడిపోతాయి. కాబట్టి ఇలా పచ్చిగుండంగానే ఇందులో అయితే దొండకాయలు అయితే మనం దొండకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలు టోటల్లీ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా దొండకాయలన్నీ వేసిన తర్వాత బాగా మనకి కొంచెం టైం తీసుకుంటుంది. అయినా కానీ టైం తీసుకున్నా కానీ మనకి చాలా అంటే చాలా బాగా దొండకాయ ఫ్రై అనేది బాగా చాలా టేస్టీగా ఉంటుంది. మనం పైన అయితే మూత పెట్టకూడదు. మూత పెడితే దొండకాయ అనేది మనకి ఉడుకుతుంది, కానీ ఇది దొండకాయ అనేది ఫ్రై అవ్వదు కదా. నేనైతే ఆయిల్ వేసి మధ్య మధ్యలో మీకు ఇంకా ఆయిల్ కావాలనుకుంటే చూసుకుంటూ అయితే ఆయిల్ వేసుకొని నీట్గా అయితే దొండకాయలు మనకి బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా వేయించుకుంటూ ఉండాలి. ఇలా మనకి గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టాలి, లేకుంటే మనం హై ఫ్లేమ్లో పెట్టినా అలాగే సిమ్లో పెట్టినా కూడా మనకి దొండకాయలు అనేటివి మాడిపోతాయి. హై ఫ్లేమ్లో పెడితే, సిమ్లో పెడితే త్వరగా అయితే కుక్ కావు. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా నీట్గా అయితే కలుపుకుంటూ చూసుకుంటూ మాడిపోకుండా అయితే నీట్గా అయితే ఫ్రై చేసుకోవాలి. మనకి దొండకాయలతో పాటు పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు, ఆవాలు, జీలకర్ర ఇంకా ఎర్రగడ్డ అయితే వేసాం కదా, అవి వేయించుకోవాల్సిన పని లేదు. ఈ దొండకాయ ముక్కలతో పాటు అవి కూడా బాగా అయితే నీట్గా వేగుతాయి. కారం కావాలనుకుంటే ఇంకా పచ్చిమిరపకాయలు కొద్దిగా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. కానీ మనకి ఇలాగ కూడా ఇలా తినడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. కానీ మనకి కావాలనుకుంటే పప్పుల పొడి అలాగే పల్లీల పొడి కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇందులో అయితే పల్లీల పొడి అయితే వేసుకున్నాను. చూడండి, మనం ఇలా దొండకాయలు వేయించేటప్పుడే సాల్ట్ ఉంటుంది కదా, ఉప్పు కాదు, మనకి సాల్ట్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే సాల్ట్ వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఉప్పు వేయడం వల్ల మనకి ఉప్పు అనేది కరగదు. ఎందుకంటే ఇది ఆయిల్ కదా, ఇందులో ఉప్పు వేస్తే మనకి అంత టేస్ట్ అనేది పట్టదు. మనకి ముక్కకి బాగా పట్టాలంటే ఈ ఉప్పులకి ఫస్ట్ అయితే సాల్ట్ వేస్తే టోటల్లీ అంతా స్ప్రెడ్ అయ్యి ఉప్పులకి చాలా అంటే చాలా బాగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో మీకు కావాలనుకుంటే కొబ్బరి పొడి అలాగే మంచి పప్పుల పొడి ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఆల్రెడీ పల్లీల పొడి అయితే చేసి పెట్టుకున్నాను. ఫస్ట్గా పల్లీలు ఒక 4-5 పిరికిలు తీసుకొని అందులో ఎండుమిర్చి, తెల్లగడ్డలు, ఉప్పు కొద్దిగా వేసి అయితే పల్లీల పొడి ఈ విధంగా అయితే చేసుకున్నాను.
మనము ఇలాగే పల్లీల పొడి వేయకుండా లైట్గా అయితే మిరపొడి వేసుకొని, లేకుంటే పచ్చిమిర్చి యాడ్ చేసైనా కూడా అలాగైనా ఉత్తవైనా కూడా చేసుకుంటే ఫ్రై అనేది తాలింపు అనేది దొండకాయ తాలింపు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి పప్పులేకి కానీ అలాగే పప్పు రసము, మామూలు రసం ఉంటుంది కదా, అది మిరియాల రసము, టమాటా రసము, ఎందులేకైనా కూడా ఈ తాలింపు మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే వైట్ రైస్లో కూడా ఉత్తదైనా యూజ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. అలాగే మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో ఒక కామెంట్ చేయండి. Thank you for watching.